హాయ్ అండి, welcome to Varu Miracles. నేను మీ శ్రావణి. ప్రతిరోజు ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ ఇవే టిఫిన్స్ తిని బోర్ కొట్టేశాయి కదా, అందుకే ఈరోజు మీకోసము ఇంకొక మంచి ప్రోటీన్ రిచ్ ఉన్న చిక్ పీస్ కుకుంబర్ సలాడ్ అయితే చేసేసుకుందాం. అదేనండి, కాబూలి శనగలు అంటాం కదా, అవి అనమాట. ఇవి ఒక కప్పు తిన్నా కూడా మనకు కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అలాగే నీరసం అనేది హుష్కాకి అయిపోతుంది, వెంటనే రీఫ్రెష్ అవుతారు అండ్ రీస్ట్రెంత్ అవుతారనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. మీరైతే ఈ వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి అండ్ మీ అమూల్యమైన లైక్, కామెంట్ ఒకటి ఇచ్చేసి వెళ్ళండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు దాకా కాబూలి శనగలు అయితే నేను తీసుకున్నాను అనమాట. మీ దగ్గర ఒకవేళ మామూలు శనగలు అవైలబుల్ ఉన్నట్టయితే అవైనా కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లము. ఇప్పుడు శుభ్రంగా వీటిని శుభ్రం చేసుకొని ఒకటి రెండు సార్లు ఏమైనా రాళ్ళు అలాంటి మట్టి బిడ్డలు అలా ఉన్నప్పుడు ఉన్నాయేమో తీసేసుకొని తర్వాత ఇందులోకి వాటర్ అనేది వేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా కొంచెం పిసికినట్టయితే కొంచెం మట్టి ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతాయి. ఇప్పుడు వాటర్ని వంపేసేసి నెక్స్ట్ మళ్ళీ కూడా వాటర్ వేసుకొని ఇందులోకి ఇవి మునిగేదాకా కూడా వాటర్ పోసేసుకొని మూత పెట్టేసి దాదాపుగా ఓవర్ నైట్ అంతా కూడా వీటికి రెస్ట్ ఇచ్చేయాలి, అంటే నానబెట్టేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు పొద్దున్నేకి ఉబ్బుతాయి అండ్ మనం పొద్దున్నే ఉడకబెట్టుకున్నా కూడా టైం అనేది మనకు బాగా సేవ్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ మనం కుక్కర్ తీసుకొని ఈ నానబెట్టిన శనగలను అయితే చూద్దాం. చూడండి, రెట్టింపు డబుల్ అయినాయి కదా. ఇప్పుడు ఇవి ట్రా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అవి మునిగేదాకా కాస్త వాటర్ వేసుకొని పావు టీ స్పూన్ అంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేదాకా కూడా వీటిని ఉడికించేసుకుందాం. ఇవి ఉడికే లోపుగా మనము ఒక టొమాటో తీసుకొని దాన్ని తొడిమ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాము. ఈ సలాడ్స్లోకి ఏవైనా కానీ వెజిటబుల్స్ మనం తీసుకున్న వెజిటబుల్స్ చిన్నగా కట్ చేసుకుంటేనే ముక్కలు బాగుంటాయి అన్నమాట. టొమాటో ముక్కలు పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక క్యారెట్ తీసుకుని దాన్ని కూడా పీల్ ఆఫ్ చేసుకొని దాన్ని కూడా కొంచెం చిన్నగా కాకుండా అలా మరీ పెద్దగా కాకుండా కూడా తురిమేసుకొని దీన్ని కూడా ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక పెద్ద సైజు కీరా తీసుకున్నాను, దాన్ని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత దాన్ని కూడా పీల్ ఆఫ్ చేసేసి మొత్తంగా అంతా కూడా దీన్ని కూడా కట్ చేసుకున్నా. అండ్ దీంట్లో ఉన్న గింజలు అయితే నేను తీసేయలేదండి. మీరు కొద్ది మందికి గింజలు అనేవి నచ్చవు, అలా ఉన్నప్పుడు వాళ్ళు గింజలను అయితే పక్కనకి తీసేసుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే ఈ సీడ్స్ని పక్కన తీయలేదు, అలాగే కట్ చేసేసుకున్నా చిన్న చిన్న ముక్కలుగా. మరి పెద్ద ముక్కలు చేసినా కూడా పిల్లలు అనేది తినరు, అలాగే పక్కన పడేస్తారు. అందుకే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే వాళ్ళు వాటితో పాటు తినేస్తారనమాట. సో ఇప్పుడు ఇవి కూడా ముక్కలు చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం ఇప్పుడు శనగలు ఉడికించుకున్నాం కదా, ఒకసారి చూద్దాము. చల్లారిపోయినాయి అండ్ చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయి ఐదు విజిల్స్కి. సో ఇలా ఉడికితే బాగుంటుందన్నమాట తినటానికి.
ఇప్పుడు దీన్ని ఇంకో గిన్నెలోకి స్ట్రెయిన్ చేసేసుకుందాము. స్ట్రెయినర్తో మొత్తంగా కూడా పూర్తిగా వాటర్ అనేవి ఏమాత్రం లేకుండా అంతా కూడా వడగట్టేసేసుకుందాము. వాటర్ అనేది ఉంటే కింద అంతా కూడా వాటర్ వాటర్ అయిపోతుంది అనమాట మనం వేసే కూరగాయల వల్ల. ఇప్పుడు ఇవన్నీ ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అందులోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, అలాగే కట్ చేసుకున్న కీరా దోసకాయ ముక్కలు, తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము, తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమ పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత కొత్తిమీర, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా మిరియాల పౌడరు, ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర పౌడరు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా చిల్లీ ఫ్లేక్స్ అనేవి యాడ్ చేసుకున్నాం. మీకు చిల్లీ ఫ్లేక్స్ అనేది వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు అన్నిటిని ఒకసారి వీలైతే గరిటెతో, లేదంటే ఇలా బౌల్ కొంచెం ఇలా అన్నట్టయితే మనకు పూర్తిగా అవన్నీ కూడా మిక్స్ అనేది అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, అంతే హెల్దీ అంతే టేస్ట్గా కూడా ఉంటాయి. చూసారా, కనీసము వారంలో రెండు మూడు సార్లు వేసుకున్నా కూడా తిన్నా కూడా మనము చాలా స్ట్రెంగ్త్ అనేది బాగా వస్తుంది అనమాట. సో మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో. మరి ఇంకెందుకు ఆలస్యం, చివరిగా లెమన్ అనేది పిండుకోవచ్చు. నేనైతే చిన్న సైజ్ లెమన్ ఒకటి పిండేసుకున్నాను అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ఉంటాం. Until then bye.